ఇదిగో రాత్రంతా ఆలోచన, రాత్రంతా దిగులు, రాత్రంతా బాధ. పొద్దున్నే ఏం చేయాలి, పొద్దున నా జీవితం ఏంది, పొద్దున నేను ఎలా నడిపించుకోవాలి, నా కుటుంబం ఎలా పోషించబడాలని నీవు పొద్దున గురించి రాత్రే కన్నీళ్ళు పెట్టుకుంటూ రాత్రే ఏడుస్తూ పడకలో నువ్వు నైటే పడకలో బాధపడుతూ కన్నీరు కార్చుకుంటూ నైటే ఆలోచిస్తూ ఉంటావు, పొద్దున నా కుటుంబం పోషణ ఎలా జీవింప చేయాలి, ఎలా నడిపించాలి నా జీవితాన్ని నైటే పడుకొని ఆలోచిస్తూ దిగులు పడుతూ ఉంటావు. ఇదిగో నీవు పండుకున్నప్పుడు నీ కన్నీళ్ళు ఇలా పొర్లిపోతూ మంచమంతా తడిచిపోతుంది. కానీ ఏ మనుషుడు మన యొద్దకు రారు. కానీ నీ కన్నీళ్ళు తుడిచేది ఒకే ఒక్కరు. ఇదిగో నేను నీకు తోడై ఉన్నాను. గట్టిగా చెప్పు. భయపడకు, జడియకు, దిగులు పడకు, నేను నీ దేవుడనై ఉన్నాను. నాకు అసాధ్యమైనది ఏదైనా కలదా?